అవుతుంది. ఇంకా ఎవరైనా ఒక ఉదాహరణ చెప్పండి చెప్పు
దేని గురించి టీచర్
ఆ, విశేషణం
చింతపండు పులుపుగా ఉంటుంది.
ఉమ్, పుల్లగా ఉంటుంది వెరీ గుడ్ చింత పట్టుకో నన్ను వచ్చి ఇలా పట్టుకో ఉమ్, అలా పట్టుకో చింతపండు పుల్లగా ఉంటుంది చింతపండు పుల్లగా ఉంటుంది ఈ పుల్లని అనేది విశేషణం పుల్లని అనేది ఏమవుతుంది విశేషణం చెప్తాం కాబట్టి దీన్ని మనం విశేషణంగా చెప్తాం ఇంకా లాస్ట్ వన్ ఒకటి మిగిలిపోయింది అవి అంటే లింగము విభక్తి వచనము ఏవి చేర విభక్తులే లింగం అంటే స్త్రీలింగం పుల్లింగం నపుంసకలింగం అంటారు అవేవి చేరు వచనాలు అంటే ఏకవచనం బహువచనం ఏవి చేరు విభక్తులు డుమ్ము మూడు విభక్తులు ఉంటాయి కదా అవి ఏమి చేరని దాన్ని ఏమంటారు?
పుల్లగా ఉంటుంది. విశేషణం విశేషణం టీచర్ నేను చెప్తాను అవ్యయం. బహువచనం
అవ్యయాలు. అక్కడ, ఇక్కడ, ఆహా, ఓహో అయ్యో భళారే అరే, ఇవన్నీ మనం అంటాం.
ఓహో అయ్యో బలరా
ఏమన్నా పాము కనిపించింది అనుకో, అబ్బో ఎంత పెద్ద పాము అంటాం.
అమ్మో
అబ్బో ఎంత పెద్ద పాము.
పెద్ద అబ్బో అబ్బో
ఆ. కాబట్టి అబ్బో అనేది అవ్యయం అవుతుంది ఇంకో ఉదాహరణ ఎవరన్నా ఒకరు చెప్పండి ఒక ఉదాహరణ నువ్వు చెప్పు
అందులో అవ్యయం అవ్యయం టీచర్ చెప్తా ఏనుగు ఎంత పెద్దదో
ఏనుగు ఎంత పెద్ద జంతువు, ఏనుగు ఎంత పెద్ద జంతువు.
ఎంత పెద్ద జంతువో.
ఇక్కడ ఏం చెప్తాం మనం ఇంకా?
టీచర్ ఆహా అలా అలా జరిగిందా?
ఆ. ఆహా. అలా జరిగిందా? ఇందులో ఆహా అనేది ఏమవుతుంది?
అవ్యయం అవ్యయం
అవ్యయం అవుతుంది. సరే, నిన్న మనం ఇంకా కొంచెం చెప్పుకున్నాం. ఇక్కడ వీళ్ళలో కొన్ని నువ్వు ఇటురామ్మా ఇది పట్టుకో నువ్వు పట్టుకో.
ప్రసాద్
వీళ్ళలో మనకి ఏమున్నాయని చెప్పు. వీళ్ళ దుర్గా ప్రసాద్లో నామవాచకం ఎవడు?
నామవాచకం దుర్గా
దుర్గా ప్రసాద్ అనేవాడు ఏమవుతాడు?
నామవాచకం.
నామవాచకం. దుర్గా ప్రసాద్
నామవాచకం.
నువ్వు నుంచో. వీడి జుట్టు నల్లగా ఉంది, అందులో సర్వనామం ఏది? వీడి జుట్టు
జుట్టు
జుట్టు సర్వనామం. వీడి పేరుకు బదులుగా వాడాం. వీడి జుట్టు నల్లగా ఉంది, ఏమవుతుంది? ఉందా?
నల్లగా ఉంది.
నల్లగా ఉంది ఏమవుతుంది?
జుట్టు.
అదే ఏమవుతుంది? నల్ల నలుపు అనేది నలుపు ఏమవుతుందిరా ఉమ్.
టీచర్ టీచర్ వీడు అదే వీడి.
వీడు అనేది సర్వనామం అవుతుంది దుర్గా ప్రసాద్ చొక్కా తెల్లగా ఉంది.